Let me invite contestant number 3.
Hello hello కుమారి నెమలి నెమలి ఆట పాట నేడే చూడండి. కాసుకో రాజా వేసుకో బాజా.
మా బావకి ఎర్రకోకంటే చాలా ఇష్టం. బావకిష్టం కదా అని ఓ రోజు ఎర్రకోక కట్టుకుని తోటలోకి వెళ్ళాను.
అడ్డోరు నంబరు 1-56 అడ్డగిత 02 సిలుకు నగరు 3వ లైన్. ఎర్రగట్టు కొబ్బరి సెట్టు లోనకొస్తే సోఫా సెట్టు ఆట కూసిని ఎయిటింగ్ సెత్తనే నొత్తాను. డోరు నంబరు 1-56 అడ్డగిత 02 సిలుకు నగరు 3వ లైన్. ఆ ఎర్రగిట్టు కొబ్బరి సెట్టు లోనకొస్తే సోఫా సెట్టు ఆట కూసిని ఎయిటింగ్ సెత్తనే నొత్తాను. ఎప్పుడంటే అప్పుడు చేసే కంటి చేసుకో, ముద్దలిచి మెళ్ళో డైమండ్ లాకెట్ చేసుకో. ఎహాలు ఇళ్ళు సత్తయ్యంటి టీవీలో నా ఎత్తయ్యంటి మజా మజా కళ్ళ గజన్నతో అడేసుకో. సిగ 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 దొరక సిల్లింది మళ్ళీ సిగ్గుడి పెళ్ళుతుంది నరాల కిల్లి కరకర కారాసుల చిల్లింది మళ్ళీ అగ్గిమంట పెట్టేస్తాది అద్దర్లు చల్లే.
అటుపక్క బావ, ఇటుపక్క నేను, మధ్యలో సర్రని శబ్దమైంది. బుస్సుని పాము పడగెత్తింది.
డోరు నంబరు 1-56 అడ్డగిత 02 సిలుకు నగరు 3వ లైన్. ఆ ఎర్రగిట్టు కొబ్బరి సెట్టు లోనకొస్తే సోఫా సెట్టు ఆటకు సిని ఎయిటింగ్ సెత్తనే నొత్తాను.
So Priyamani గారు ఎలా ఉంది?
ఇది నాకు ఇప్పుడు ఒక కన్ఫ్యూజన్ వచ్చింది,
ఏం కన్ఫ్యూజన్ అండి పావని గారి గురించి?
అమ్మాయా అబ్బాయా అని.
సరే అయితే ఏదైనా ఒకసారి వాక్ చేసి చూపించండి.
డోరు నంబరు 1-56 అడ్డగిత
బాబోయ్,
3వ లైన్. ఆ ఎర్రగిట్టు కొబ్బరి సెట్టు లోనకొస్తే సోఫా సెట్టు ఆటకు సిని ఎయిటింగ్ సెత్తనే నొత్తాను.
ఎక్కువైందా పెరిగిందా డౌట్ ఇప్పుడు?
తెలీదు, నాకే తెలీదు, ఇంకా కన్ఫ్యూజన్ లో ఉన్నారు.
లేదు పావని, సుధీర్ మీదొట్టు, సుధీర్ మీదొట్టు.
మీరు మీరు మాట్లాడకుండా నన్ను ఎందుకు తీసేస్తారు మధ్యలోకి? పసిపిల్లలు ఇంకా పెళ్లి కూడా అవ్వలా.
ప్రియమణి గారు.
ఫస్ట్ మాస్టర్ జడ్జ్మెంట్ చెప్పి తర్వాత నేను చెప్తాను.
సరే అయితే మాస్టర్, పావని పర్ఫార్మెన్స్.
ఫస్ట్ చెప్పాలంటే పావని డ్రెస్ నీ డ్రెస్ బాగా మ్యాచ్ అయింది. నువ్వు ఎప్పుడు అలాంటి భార్యను చేసుకోవాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Super Shekhar master, I love you master. పిల్లలు కూడా మీ భార్యలా పుట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పావని, నిజంగా ఫ్లోర్ మూమెంట్ చాలా ఎఫర్ట్లెస్గా చేసావు.
Thank you master.
అంటే బాయ్సే చేయగలరు అలాంటి మూమెంట్స్, అంత అందంగా చేసావు. ఇక్కడ అమ్మాయిలందరూ కుళ్ళుకునేటట్టే చేసావు.
Thank you master.
Okay, Shekhar master గారు చెప్పేయడం అయిపోయింది. ఇప్పుడు ప్రియమణి గారు.
Pavani, fantastic performance.
Thank you master.
I think as I said, మీరు dance చూస్తే నాకే కాంప్లెక్స్ వచ్చింది, అంత బాగా చేశారు మీరు. Fabulous performance.
Thank you so much. Thank you.
తన పేరు అదే Pavan.
I told you.
Well done Pavan.
Thank you so much.
Okay, team leaders cash తీసుకుని వచ్చేసేయండి అమ్మా. సో నలుగురు అమౌంట్లు కౌంట్ చేసిన తర్వాత రష్మి 2 lakhs పెట్టారు మీరు బిడ్డింగ్ కి. అండ్ వర్షిని మీరు కూడా 2 lakh rupees పెట్టారు. అండ్ హేమంత్ నువ్వు కూడా 2 lakh rupees challenge చేసావు. అండ్ సుధీర్ నీ సుడి కూడా సరిగ్గా తిరగలేదు అనుకుంటా, నువ్వు కూడా 2 lakh rupees challenge చేసావు. సో నలుగురు 2 lakh rupees challenge చేశారు.
ఎక్స్క్యూజ్ మీ భయ్యా, సరిగ్గా లెక్క పెట్టినాను, సరిగ్గా తీసి చూడు.
పెట్టిన నోట్ల వరకు అయితే ఇవే ఉన్నాయి.
హలో, క్లాత్ మొత్తం క్లియర్ చేయి, అమౌంట్ అంతా క్లియర్ చేయి.
ఇవే ఇవే తగ్గించుకుంటే కాస్త మంచిది అంటారు.
చూడు కింద ఒకటి ఉంది.
అయినా రూపాయి ఎవడు తెచ్చాడా ఇక్కడికి?
నీకెందుకు భయ్యా?
ఓ పని చేస్తా, శేఖర్ మాస్టర్ ఇచ్చిన ప్రతి అమౌంట్ ని మిషన్ లో కౌంట్ చేస్తున్నాం. 1 రూపీని కూడా అందరూ కౌంట్ చేయలేదా?
ఎందుకు కౌంట్ చేస్తారు? అది కౌంటింగ్ మిషన్ నోట్స్ కోసం పెట్టింది, కాయిన్స్ కోసం కాదు. చదువుకున్న వాళ్ళు ఎవరైనా చెప్తారు.
మాస్టర్ ఇది డూప్లికేట్ అయి ఉండొచ్చు కదా.
డూప్లికేటా? డూప్లికేటా? డూప్లికేట్ అయితే అందులో ఎందుకు ఉంటుంది భయ్యా? చెక్ చేయదాన్ని, గవర్నమెంట్ దగ్గర తీసుకెళ్ళి పదా, మోడీ గారి దగ్గరికి వెళ్దాం.
హలో, 8 ఏళ్ళు చదివా ఇంజనీరింగ్, నాకు చెప్తున్నావు నువ్వు?
నువ్వు తొక్క ఇంజనీరింగ్ 8 ఏళ్ళు చదివావు, నేను ఇంటర్ 6 ఏళ్ళు చదివా. నేను ఎవడో చెప్పాలి?
కాదు, నేను తెచ్చిన ప్లేట్ చూడు, సిల్వర్ దట, దాని వాల్యూ ఎక్కువ ఉండదా?
నువ్వేం చదివావు? 10th? ఏంటో ఎవడికి చదువు లేకుండా పోయింది. ఎంత ఉంది మొత్తం లెక్క ఇప్పుడు అది?
ఓకే, సో 1 రూపీ ఎక్స్ట్రా వేసినందుకు గాను 2,01,000 రూపీస్ తో ఈ గెటప్ లో ఉన్న పవన్ మీ టీంలోకి వస్తున్నారు. కంగ్రాట్స్ సుధీర్.